అయితే ఈరోజు దురదృష్టవశాత్తు ఏంటంటే బ్రహ్మంగారి సాహిత్యం మనకు అందుబాటులో ఉండటం లేదు కాబట్టి ఏ రోజు ఆశ్రమం అనేటువంటిది కమర్షియల్ యాక్టివిటీ చెయ్యదు. కానీ ఈ రోజున బ్రహ్మంగారి తత్వాన్ని సమాజంలోకి తీసుకొని రావడానికి మనకి రెండవ మార్గం కనపడల. దానికోసము ఈ ఇది సాహిత్య శ్రీ వీరబ్రహ్మేంద్ర సాహిత్య భాండాగారం అనేటువంటిది ఇది ఏర్పాటు చేస్తున్నాం. దీంట్లో మన సంకల్పం ఏమిటి అంటే స్వామివారి సాహిత్యం ఏ రూపంలో ఉన్నా, ఏ రచయిత రాసినా వంద మంది బ్రహ్మంగారి చరిత్ర రాయొచ్చు, వంద చరిత్రలు ఇక్కడ పెడతాం. వచ్చినటువంటి వారు ఏది నచ్చితే అది తీసుకుంటారు. దాంట్లో కూడా రచయిత మనకి ఏ రేటుకి ఇస్తాడో దానికంటే ఒక పది పర్సెంట్ ఎక్కువ ఇది చేసి దాన్ని ఇక్కడ ఉండేటువంటి మిగతా ఖర్చులన్నీ ఉంటాయి కాబట్టి వాటి కోసం వాడుతూ ఆ ఏదైతే తగ్గింపు ఇస్తాడో అది కూడా మిగతా వాళ్ళకే అందించాలి. స్వామివారి సేవ చేయటం కోసము మాత్రమే ఈ వ్యవస్థ, బ్రహ్మంగారి సాహిత్యము మాత్రమే దీంట్లో ఉంటుంది, మిగతావి ఏమీ కూడా ఉండవు. మీరంతా ప్రార్థన చేయవలసింది ఏమిటి అంటే బ్రహ్మంగారి తత్వం సమాజంలోకి వెళ్ళాలి. దానికి అచలానంద ఆశ్రమం అనేటువంటిది ఒక కేంద్రంగా పనిచేసేటువంటి అదృష్టం అచలానంద ఆశ్రమ వాసులైనటువంటి మనందరికీ రావాలి. జనానికి సద్బుద్ధి కలగాలి. మనం ఏదైతే అనుకుంటున్నామో సమాజంలో మార్పులు, ఆ మార్పులకి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సాహిత్యం సమాధానం చెప్తుంది. కాబట్టి నాలుగు వందల సంవత్సరాల క్రితమే కాదు, ఇంకొక నాలుగు వేల సంవత్సరాల తర్వాత కూడా సమాజంలో ఉండేటువంటి రుగ్మతలు, సమస్యలు వాటన్నింటికి సమాధానం స్వామివారి సాహిత్యంలో కనపడుతుంది. కాబట్టి అందరూ నమస్కారం చేయవలసింది ఏంటంటే ఆశ్రమం ద్వారా ప్రారంభిస్తున్నటువంటి ఈ వ్యవస్థ మరింత ఉన్నతంగా ముందుకు వెళ్ళాలని, కొత్త వ్యక్తులు స్వామివారి సాహిత్యం మీద పరిశోధన చేసే చేసేటువంటి వ్యక్తులు సమాజంలో రావాలి అని, బ్రహ్మంగారి తత్వం మరింత ప్రజలకు చేరువ కావాలని ఆ విధంగా నమస్కారం చేసి అమ్మలంతా కలిసి దీప ప్రజ్వలన చేయండి. మనం ప్రారంభం అంటే అంతే. మా అందరు
అమ్మగారు మీరు రండి అమ్మగారు.
అమ్మగారు అవసరం లేదులేమ్మా, మేము మీరు మీరంతా ఉంటే చాలు, త్రిమూర్తులు మీరంతా ఉంటే చాలు.
మీరు ముందుకెళ్ళండి అమ్మా, మీరు ముందుకెళ్ళండి,
అక్క రండి.
కార్యక్రమం మాది కాదమ్మా, మీది.
ముందుకెళ్ళండి, ముందుకెళ్ళండి.
రండి కొంచెం.
మా దీప ప్రజ్వలన చేయండి, పట్టుకోండి.
పోసి ఇవ్వు.
మా మీరు పెద్ద ముత్తైదు, మీరు పట్టుకోవాలి.
మంత్రం చెప్పండి మా మేడం, అమ్మ మాతృశ్రీ గారు.
నామం చెప్పండి ఎవరన్నా. దీపం జ్యోతి కదా, దీపమంత్రం చెప్పండి.
जातवेदोपघ्नं यस्मृतिर्ममापशूजश्च मह्यमावह जीवनं परिशोधित మానవరణం కృత్వా ప్రణవం చోత్తరారణం జ్ఞాననిర్మతనాభ్యాసం నమోస్తుతే.
దీపదేవతాభ్యో నమః. ఓం శ్రీ గోవిందమాంబా వీరబ్రహ్మేంద్రాభ్యాం నమః. ఓం శ్రీ ఈశ్వరీ మహాదేవ్యై నమః. ఓం శ్రీ అచలానంద గురుదేవతాభ్యో నమః. సమస్త దేవత.
కుంకుమ మోసీలు పెట్టు ఇక్కడ ఇక్కడ
ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మనకి చాలా కాలం నుండి ఇది ఏర్పాటు చేయాలనేటువంటి సంకల్పం ఉన్నా ఇంత త్వరగా ఏర్పాటు కావడానికి ప్రధానమైన కారణం రమణమ్మ గారు, పెద్ద ఆమె. ఆమె స్వామి నేను ఏదో ఒకటి చేయాలి ఆశ్రమానికి అని ఆమె అనుకోవటము, ఆరాధన ముందు మనం ప్రారంభించడం ఏప్రిల్ నెలలో ఇది పూర్తి కావడం ఈరోజు.
ఈ పక్క పెట్టు.
తర్వాత ఆమె పేరుతో శిలాఫలకం వస్తుంది, వాళ్ళ ఆయనది ఆమెది అక్కడ ప్రక్కన శిలాఫలకం వేస్తాము. తర్వాత నేను ఈ ఇది ప్రారంభించాలని సాహసం చేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈశ్వర్ రెడ్డి గారు ఉన్నారనేటువంటి ధైర్యం అని. ఎందుకంటే నేను దీంట్లో చేసింది అనువంత, వారు సోషల్ మీడియాలో కావచ్చు, రచయితలతో అనుసంధానం కావచ్చు, పుస్తకాల సేకరణ కావచ్చు, దాదాపు ఎప్పుడో నెల రోజుల నుండి ఈరోజు ఈ పుస్తక ఇది ఏర్పాటు చేస్తున్నామని వారు వారి రచనలు కొన్ని అందుబాటులో లేనివి మళ్ళా పునర్ముద్రణ చేయించారు. గొప్ప విషయం, చిన్న విషయం కాదు. మనమైతే అది ఆర్థికపరమైనటువంటి విషయాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ పునర్ముద్రణ చేయించారు. తర్వాత ఈరోజు స్వామి అలవాటయ్యే వరకు నేనే కూర్చుంటాను, నేనే చూస్తాను, వ్యవస్థను సెట్ అయ్యి చేసే వరకు నేను చూస్తాను అనేటువంటి వారి యొక్క భరోసా మనకేంటంటే ఒక రకమైనటువంటి ధైర్యాన్ని, ముందుకు వెళ్ళేటువంటి అవకాశాన్ని ఇచ్చింది.
ఇది చెక్క మేడం.
కాబట్టి
పసుపులో పెట్టేయచ్చు, సైడ్ ఇక్కడ చెక్కేసే పసుపులో అంతే.
అమ్మ పైన అన్నదానం ప్రారంభమయ్యేటప్పుడు నేను అసలు ఎవరికి చెప్పలే, నేను ఎవరికి చెప్పను, నేను ఎవరికి చెప్పను, నేను ఇక్కడ ఉన్న వాళ్ళకి కూడా నేను ఎవరికి చెప్పను. ఏదన్నా దారిలో వస్తా ఉంటే కనపడితే రండి అక్కడికి వెళ్దామనేటువంటి చెప్పడమే తప్ప నేను ఫోన్ చేసి చెప్పటము ఇంకోటి ఇట్లా ఉండదు. ఎందుకంటే నాకు అంత పరిజ్ఞానం లేదు, అంత జ్ఞానం లేదు, నేను కొన్ని ఒకరికి చెబితే ఒకరికి మర్చిపోతాను, ఇది పెద్ద సమస్య అవుతుందని నేను ఎవరికి చెప్పను. పైన అన్నదానానికి మట్టి తీస్తున్నాం, డోజర్ వచ్చింది, ఎవరన్నా ఒక అమ్మ ఉంటే కొబ్బరికాయ కొడితే బాగుంటుంది కదా అని అనుకున్నాం. సరిగ్గా ఆ సమయానికి పార్వతీ పరమేశ్వరులాగా పార్వతమ్మ గారు వచ్చారు. పార్వతమ్మ గారు వచ్చారు. ఆ రోజు పైన అన్నదానానికి ఆ భూమి సదరం చేయించేటప్పుడు మొదటి కొబ్బరికాయ కొట్టింది పార్వతమ్మ గారు.
తర్వాత రెండవది అనుకోకుండానే జరిగింది. కింద నాలుగు రూములు అయిపోయినాయి, తర్వాత రూములు ఎక్స్టెండ్ చేసాం.
కొబ్బరికాయలు బయటికి ఎత్తుకోవచ్చా? కొబ్బరికాయ ఎత్తుకోవచ్చు ఒకటి.
ఆ ఎక్స్టెండ్ చేసినప్పుడు కూడా ఈరోజు గృహప్రవేశం అని నేను ఎవరికి చెప్పాల. ఆ రోజు అనుకోకుండా వాళ్ళ అమ్మాయి వారు వచ్చారు, వారు వచ్చారు, వారి ద్వారా ఇది జరిగింది. నమస్తే నమస్తే. ఆ తర్వాత పైన రూములు పైన రూములు ఓపెన్ చేసేటప్పుడు అది కరోనా కాలం, అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్నారు, అమ్మ వాళ్ళ ద్వారా అవి ఓపెన్ అయినాయి. స్వప్నమ్మ, లక్ష్మమ్మ, శాంతమ్మ వీళ్ళంతా ఉన్నారు, వీళ్ళ ద్వారా ఆ రోజు ఓపెన్ అయింది. వాస్తవంగా ఆశ్రమం నుండి జరిగేటువంటి పని ఏదైనా అది మా పని కాదు,
మహిళామూర్తులే వీరికి ఆద్యులు అన్నమాట.
మీరే మీరే ఈ పని అంతా.
ముఖ్యంగా
కాకపోతే ఆస్తులు మా పేరును ఉంటాయి కానీ అనుభవం మాత్రం అందరిది.
ఈ సేవలో పాల్గొనేటువంటి భాగ్యం మనకు లభించింది కాబట్టి గురుదేవులు ఆ విధంగా మనకు అవకాశం ఇచ్చింది.
ఆవు దూడని తీసుకురావాలా? ఒరే చిన్న దూడని తీసుకురా.